నేను చందుపట్ల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని. అదేవిధంగా అనిల్ కుమార్ రెడ్డి నాయకత్వం నాయకత్వంలో మేము పనిచేసినాము. గత రెండు సంవత్సరాల నుంచి ఊర్లలో రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, అండర్ డ్రైనేజే కానీ ప్రతి ఒక్క వర్కు మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఊర్లో డెవలప్మెంట్ వర్క్ చేశాము. మా ఊర్లో సుమారు హెచ్ఎండిఏ నిధులు ఎనభై లక్షలు హెచ్ఎండిఏ నిధులు, ఇరవై లక్షలు ఎన్ఆర్ ఎన్ఆర్జిఎస్ వరకు కేటాయించడం జరిగింది. మున్ముందు రాబోయే కాలంలో రెండో విడత కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు. మున్ముందు కూడా ఇందిరమ్మ ఇండ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, అదేవిధంగా రేషన్ కార్డులే కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులే కానీ, గవర్నమెంట్ నుంచి ఏ పథకం వచ్చినా ప్రతి ఇంటింటికి చేరవేసి ప్రజల మన్ననలు పొంది ఈ చందుపట్ల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఇదే విధంగా చందుపట్ల గ్రామ ప్రజల సాక్షిగా తెలియజేస్తున్నాను. కావున మాకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మాకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. కావున చందుపట్ల గ్రామ ప్రజలు, అదేవిధంగా కుమ్మరిగూడెం, మైసమ్మ కాలనీ ప్రజలు కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీ ఇవ్వగలరని ప్రార్థన.
ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల భాగంగా సర్పంచ్ ఎలక్షన్లలో గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొన్ని ఊర్లలోకి వెళ్ళి ఆ సర్పంచ్ అభ్యర్థులకు కూడా కొన్ని సలహా సూచనలు గౌరవ శాసనసభ్యులు గారు ఇచ్చిన మేరకు మేమందరం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పొద్దుగాల నుంచి ఒక ఆరేడు ఊర్లను బసాపురం కానీ, ముత్తిరెడ్డిగూడెం కానీ, కూనూరు కానీ, వడాయిగూడెం కానీ, జమ్మాపురం కానీ, చందుపట్ల కానీ ఇలాంటి ఊర్లలో పొద్దుగాల నుంచి కూడా వాళ్ళకు సలహా సూచనలు ఇస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతోని గెలిపిస్తేనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఊరి సర్పంచులే ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడతారు. దయచేసి గ్రామ ప్రజలు ఊర్లలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మందుకు కానీ డబ్బుకు కానీ బానిసలు కాకుండా ఊరు అభివృద్ధి కొరకు ఎవరైతే మంచి క్యాండిడేటో ప్రభుత్వంతోని, ఎమ్మెల్యేతోని, ఎంపీతోని, మంత్రులతోని ఉన్నటువంటి సత్సంబంధాలతోని ఊరిని బాగు చేసుకోవాలని వాళ్ళకు ప్రాధేయపడుతూ ప్రతి ఒక్క ప్రజలకు కూడా యావత్ భువనగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఊరు ప్రజలకు కూడా గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపించండి, భువనగిరికి అభివృద్ధి బాటలకు దూసుకెళ్లాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాని లోను గురికి లోను కాకుండా చందుపట్ల వాసులకు ఒకటే చెప్తున్నా, రేపు ఇలాంటి అభ్యర్థిని మీరు ముంగటికి గెలిపిస్తే ఈ ప్రాంతానికి ఏ అవసరం వచ్చినా కానీ గౌరవ శాసనసభ్యులు ఉంటారు, అదేవిధంగా మేము ఉంటాము. ఈ గ్రామ పెద్దలు బింగి భిక్షపతి గారు కానీ, ఎమ్మెల్యే రెడ్డి గారు కానీ, ఇంకా ఎంతో మంది పెద్ద నాయకులు, అగ్ర నాయకులు కూడా ఈ ప్రాంతంలో చందుపట్లకు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మన కృష్ణవేణి చిన్నం వెంకటేష్ కృష్ణవేణిని కూడా ఆశీర్వదించండి. మీ ముందుకు ఈ రాబోయే మూడు సంవత్సరాలలో ఏ పథకాలు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏ పథకమైనా, మొన్న చీరల విషయంలోనే కానీ, ఇందిరమ్మ ఇల్లు విషయంలోనే కానీ, నాకు తెలిసి దాదాపు ఇంకో పది ఇల్లులు ఉంటాయి అనుకుంటా, పది పదిహేను ఇల్లులు కావాలనుకుంటా. ఆ పది పదిహేను ఇల్లులు కూడా ఇస్తే చందుపట్ల అనే ఊర్లో ఇల్లు లేని ఏ ఒక్కడు కూడా ఉండడని గౌరవ శాసనసభ్యులు అన్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో జాగ లేని వాళ్లకు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు గారు చేస్తారని కూడా తెలియజేస్తూ మరొక్కసారి మీరు చందుపట్లలో కత్తెర గుర్తుకే ఓటేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భువనగిరి మండలంలో భాగంగా చందుపట్ల అనే ఊరు ప్రధానంగా మేజర్ గ్రామ పంచాయతీలలో అత్యధిక జనాభాలో ఉన్నటువంటి ఒక ఊరు కాబట్టి ఎంతో కాంపిటీషన్ ఉన్నా కానీ గౌరవ శాసనసభ్యులు యువకులు రాజకీయాలలోకి రావాలని ఒక యువకుడు ఎంతో కష్టపడ్డాడు. పార్టీకి గత పది సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వ్యక్తి. అలాంటి యువకుని ఇవాళ చందుపట్ల సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా గౌరవ శాసనసభ్యులు ఆశీస్సులు పొందినటువంటి వెంకటేష్ కృష్ణవేణి గారికి ఇవాళ సర్పంచ్ అభ్యర్థిగా చేసడం జరిగింది. నేను కూడా ఒక రెండు మూడు సార్ల ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా వెళ్తే పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా కూడా ఈ చందుపట్లకు సంబంధించినటువంటి రేషన్ కార్డుల విషయంలో కూడా పొద్దుగాల నుంచి కూర్చుంటే ఒక నలభై కార్డులు ఒకే రోజు రేషన్ కార్డులు ఇప్పించిన వ్యక్తి వెంకటేషు. ఆ తర్వాత కూడా ఒక పది పది రేషన్ కార్డులు ఎంఆర్ఓ గారు కానీ అక్కడ స్థానిక సంబంధించినటువంటి అధికారులు కూడా చేయకపోతే వెంటనే నేను ఆడికి ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి, అన్నా నా ఊర్లో ఇంకొక పది కార్డులు అయితే దాదాపు రేషన్ కార్డులు అన్నీ అయిపోతాయి అన్నా, నువ్వు ఒక మాట చెప్తే అయిపోతుంది అంటే వెంటనే వారికి మా భువనగిరి టౌన్లో ఉన్నటువంటి సత్సంబంధాలతోని కూడా నేను కూడా ఆ రోజు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు వెంటనే ఆ పది కార్డులు కూడా మనోనికి ఇప్పించడం జరిగింది. దయ గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
చిన్న వెంకటేశ్వర నాయకత్వం.